హస్తిన వేదికగా బీసీ రిజర్వేషన్ల పోరుబాటులోకి కేసీఆర్ ఎంట్రీ ఇస్తారా? బీసీ ఆర్డినెన్స్ విషయంలో రాష్ట్రపతిని కలుస్తారా? వెనుకబడ్డ వర్గాలను ఆకర్షించేందుకు స్వయంగా కేసీఆరే రంగంలోకి దిగనున్నారా? కాంగ్రెస్ తీరుపై హస్తినలో తాడోపేడో తేల్చుకోబోతున్నారా? రాజకీయంగా కాంగ్రెస్ బీజేపీలను ఇరుకున పెట్టి రెండు జాతీయ పార్టీలను బూచిగా చూపించనున్నారా? బీసీ కోటా విషయంలో కారు పార్టీ వ్యూహమేంటి? Watch the story.
తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు పోరాటాన్ని ఉధృతం చేయాలని బీఆర్ఎస్ భావిస్తోందా? బీసీల పక్షాన నిలబడి రిజర్వేషన్లను సాధించేందుకు ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తీసుకొచ్చేందుకు కారు పార్టీ ప్రణాళికలు రచిస్తోందా? అంటే బీఆర్ఎస్ వర్గాల నుంచి అవుననే సమాధానం వినిపిస్తోంది. కాంగ్రెస్ ఇచ్చిన నలభై రెండు శాతం హామీని అమలు చేసేలా, బీసీ బిల్లును కేంద్రం ఆమోదించేలా ఢిల్లీ వేదికగా కొట్లాడేందుకు సిద్ధమవుతున్నారట. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రక్రియ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిపోయింది. రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న బీసీ ప్రజల ఓట్లే లక్ష్యంగా రాజకీయ పార్టీలు తమ ప్రయత్నాలు ముమ్మరం చేశాయి. సెప్టెంబర్ ముప్పైలోపు స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని హైకోర్టు డెడ్లైన్ విధించింది. ఈ నేపథ్యంలోనే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల హామీ మేరకు అసెంబ్లీలో బీసీ బిల్లును ఆమోదింపజేసి కేంద్రానికి పంపించింది కాంగ్రెస్. పార్లమెంట్ సమావేశాల్లో బీసీ బిల్లు పెట్టాలని, కేబినెట్ ఆర్డినెన్స్పై గవర్నర్ సంతకంతో రిజర్వేషన్లు కల్పించాలనే లక్ష్యంతో మూడు రోజుల పాటు హస్తినలో కాంగ్రెస్ పోరుబాట నిర్వహించింది. అయితే కాంగ్రెస్ ద్వంద్వ వైఖరిని తప్పుబట్టిన బీఆర్ఎస్ ఇరవై నెలలుగా జాప్యం చేస్తూ ఇప్పుడు పోరుబాట చేయడమేంటని హస్తం పార్టీని విమర్శిస్తుంది గులాబీ దళం. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా బీసీలను పట్టించుకోవట్లేదని, దీంతో కాంగ్రెస్ బీజేపీ పార్టీలే టార్గెట్గా కేసీఆర్తో యాక్షన్ ప్లాన్ చేశారంటూ ప్రచారం జరుగుతోంది. బీసీ రిజర్వేషన్ల సాధనకై హస్తినకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో పాటు నేతలంతా పోరుబాట చేయాలని పార్టీ యోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ బీసీ వర్గాల ప్రజల సంక్షేమానికి ఎంతో కృషి చేశామని చెప్తోంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మాత్రం రెండేళ్లుగా కాలయాపన చేస్తూ ఆర్డినెన్స్ పేరుతో ఢిల్లీలో సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కలిసి డ్రామా చేశారని విమర్శలు ఎక్కుపెట్టింది. రాహుల్ గాంధీ ప్రధాని అయితే బీసీలకు రిజర్వేషన్లు అందిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో కాంగ్రెస్ బీసీలపై ఉన్న కపట ప్రేమ బయటపడిందని, మరోసారి బీసీ వర్గాలను మోసం చేస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఆర్డినెన్స్ ద్వారా కాకుండా చట్టబద్ధంగా రిజర్వేషన్ల సాధనకై ఇందిరా పార్క్ వద్ద బీసీ వర్గాల పక్షాన పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి కాంగ్రెస్ పార్టీపై ఒత్తిడి తీసుకురావడంలో సక్సెస్ అయ్యామని బీఆర్ఎస్ భావిస్తోంది. దీంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ మద్దతుదారుల గెలుపే లక్ష్యంగా బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది.
బీసీ కోటా విషయంలో తెలంగాణలోని రాజకీయ పార్టీలు ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్ను ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తోంది కాంగ్రెస్. పదేండ్ల ఫామ్ హౌస్ పాలనలో బీసీ రిజర్వేషన్లు గుర్తుకు రాలేదా? కనీసం బీసీలను గౌరవించి చట్టసభలకు పంపించాలనే సోయి లేదా అంటూ కాంగ్రెస్ ఎదురుదాడి చేస్తోంది. దీంతో కాంగ్రెస్ ఆరోపణల్ని తిప్పికొడుతోంది బీఆర్ఎస్. బీఆర్ఎస్ పదేండ్ల పాలనలో బీసీ బిడ్డలకు సముచిత స్థానం ఇచ్చామని, బీసీ బంద్తో పాటు బీసీ కుల వృత్తులను ప్రోత్సహించేందుకు అనేక కార్యక్రమాలు చేశామంటూ కాంగ్రెస్కు కౌంటరిస్తోంది. మండల్ కమిషన్కు లోబడి యాభై శాతం రిజర్వేషన్లు మించరాదనే సుప్రీంకోర్టు ఆదేశాలకు లోబడి బీసీ వర్గాలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించామని బీఆర్ఎస్ చెప్తోంది. ఈ నేపథ్యంలోనే పార్టీ అధినేత కేసీఆర్ను తీసుకుని ఢిల్లీ వేదికగా రాష్ట్రపతిని కలిసి బీసీ బిల్లుకు మద్దతిస్తే గులాబీ పార్టీకి బీసీ వర్గాలు మరింత చేరువయ్యే అవకాశం లేకపోలేదని బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నారు. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ బీసీ రిజర్వేషన్ల అంశాన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం ముమ్మరం చేస్తున్నట్లు పార్టీలో జోరుగా ప్రచారం సాగుతోంది. ఒకవైపు బీసీ రిజర్వేషన్ల బిల్లు, ఆర్డినెన్స్లపై మతకోణంలో చూస్తూ ముస్లింలకు బీసీ రిజర్వేషన్లు ఎందుకని బీజేపీ ప్రశ్నిస్తూ అడ్డుకునే ప్రయత్నం చేస్తోందని, మరోవైపు కాంగ్రెస్ సైతం ఆర్డినెన్స్ పేరుతో ఢిల్లీలో డ్రామాలు చేస్తూ బీసీలను మోసం చేస్తోందని, దీంతో రెండు పార్టీల నిజ స్వరూపాన్ని బయటపెట్టాలని కారు పార్టీ యోచిస్తోంది. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలే టార్గెట్గా కేసీఆర్ను హస్తినకు తీసుకువెళ్లాలనే లక్ష్యంతో పార్టీ నేతలు ఫామ్ హౌస్లో కేసీఆర్తో కేటీఆర్, హరీష్, వినోద్ కుమార్ ఇతర బీసీ నేతల సమాలోచనలకు కేసీఆర్ సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తోంది. కేసీఆర్తో కలిసి రాష్ట్రపతిని కలిస్తే పార్టీకి మైలేజ్ వస్తుందని, రాబోయే అసెంబ్లీ ఉప ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ వర్గాల ప్రజలకు మరింత దగ్గరయ్యే సువర్ణ అవకాశం ఉంటుందని పార్టీ నేతలు భావిస్తున్నారు. దీంతో కేసీఆర్ హస్తిన టూర్ ఇటు పార్టీలో అటు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. హస్తిన టూర్కు అధినేత వెళ్తే పార్టీలో మరింత జోష్ పెరగనుందట. రాబోయే ఉప ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి లాభం చేకూరుతుందనే భావనలో ఉన్నారు. కేసీఆర్ ఎంట్రీతో బీసీ రిజర్వేషన్ల ప్రక్రియలో కదలిక వస్తుందో లేదో వేచి చూడాల్సిందే.